దేవుని నామానికి మహిమ కలుగును గాక. రెండో తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం. నేను చెప్పు మాటలు ఆలోచించుకొనుము, అన్ని విషయముల యందు ప్రభువు నీకు వివేకము అనుగ్రహించును. నేను చెప్పు మాటలు ఆలోచించుకొనుము, అన్ని విషయముల యందు ప్రభువు నీకు వివేకము అనుగ్రహించును. ఈరోజు బైబిల్ గ్రంథంలో వివేకమును గురించి, జ్ఞానమును గురించి అనేక సందర్భాలలో, అనేక స్థలాలలో రాయబడి ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవ తిమోతిలకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు ఈ యొక్క పత్రికను రాస్తూ ఉన్నాడు. ఆయన తన మరణానికి ముందు ఈ పత్రికను రాసినట్టుగా చరిత్ర చెప్తుంది. ఆయన తన ఆత్మీయ కుమారుడైన తిమోతితో ఈ మాటలను రాస్తూ ఉంటున్నాడు. దేవుని యందు బలవంతునిగా ఉండు, దేవునిని ఆరాధించు, విశ్వాసాన్ని కాపాడుకో. సమస్యలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నీవు చేస్తున్న ఈ సేవా పరిచర్యను మంచి సైనికునిగా, క్రీస్తు సైనికునిగా నీవు పోరాటము చేయి. ఎన్ని ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఈ జీవితం అనే ఈ పరుగులో పరిగెత్తుతూనే ఉండు. ఎన్ని ఒత్తిడులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా వాటికి భయపడకుండా నువ్వు చేరవలసిన గురికి నువ్వు చేరు. నువ్వు చేరినప్పుడు నీకు బహుమతి ఇవ్వబడుతుంది. నీ పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తు. దానికున్న నియమాలను, పద్ధతులను పాటించు. ధైర్యంగా ముందుకు వెళ్ళు అని ఆయన ఆయనను మాటల ద్వారా ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. పౌలు ఈ యొక్క పత్రికను చెరసాలలో ఉన్నప్పుడు ఆయన రాస్తూ ఉన్నాడు. ఈ భూమి మీద నా సమయం ఇంకా అయిపోతుంది, ఈ భూమిని నేను వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తుంది, కాబట్టి నా తర్వాత పరిచర్యను ఎవరైనా చేయాలి అంటే భారభరితముగా సమయమనక అసమయమనక చేయగలిగిన వాడు తిమోతి కాబట్టి ఆ యొక్క సువార్త భారం అతని మీద మోపుతున్నాడు. కాబట్టి తిమోతితో అతను మాట్లాడుతూ, నీకు దేవుడిచ్చిన ఆ పిలుపును నిర్లక్ష్యము చేయకుండా జాగ్రత్త కలిగిన వారిగా నేను నీకు ఏవైతే పరిచర్య నిమిత్తము నేర్పానో ఆ మాటలన్నీ ఆలోచించుకొని అన్ని విషయముల యందు నువ్వు ముందుకు వెళ్తూ ఉంటే దేవుడు నీకు వివేచనను అనుగ్రహిస్తాడని ఈ సందర్భంలో ఆయన చెప్తూ ఉన్నాడు. పౌలు తిమోతి వాక్యాన్ని అర్థము చేసుకొని సహనముతో ఓపికతో సమస్యలను ఎదుర్కొంటూ ఏ దానికి జంకకుండా దేవుడు మంచివాడు, ప్రేమించేవాడు, రక్షించేవాడు, ఆయన వివేచనను అనుగ్రహించి నడిపిస్తాడు. కొదువుగా ఉన్న జ్ఞానము కలిగిన వారికి జ్ఞానమును అనుగ్రహిస్తాడు. మనుషుల జ్ఞానము కాదు కానీ పరలోక జ్ఞానము మనకు కావాలి, వివేచన కావాలి అని తెలుసుకోవాలని, క్రీస్తు కొరకు బ్రతకాలని ఈ యొక్క తిమోతికి నేర్పిస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఒకటి మర్చిపోతూ ఉన్నాం. యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు, తెలియ వివేచన ఆయన నోట నుండి వస్తుందని, ఆ యొక్క జ్ఞానము ఇచ్చేవాడు ఆయనే, తెలివి అర్థము చేసుకునే శక్తి ఇచ్చేవాడు దేవుడని మనం మర్చిపోతూ ఉంటున్నాం. మన స్వంత ఆలోచనలు, మన స్వంత నిర్ణయాలు, మన స్వంత వివేచన కలిగి అనేక సార్లు మనం ముందుకు వెళ్తూ ఉన్నాము. కానీ మనము జయించలేకపోతున్నాము, మన బలహీనలమవుతున్నాము, ఓడిపోతూ ఉంటున్నాం, పడిపోతూ ఉంటున్నాం. ఏ మార్గంలో వెళ్ళాలో, ఏ యొక్క మార్గంలో మనకు ధైర్యము కలుగుతుందో, ఏ మార్గంలో మనము జయం పొందుకుంటామో వాటి మీద మనము ధ్యాస ఉంచకుండా లోకం వైపు లోక జ్ఞానము కలిగిన వారిగా మనం పరిగెత్తే ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఓడిపోతూ ఉంటున్నాం. అందుకే సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5-6 వచనాల్లో నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక, మనమందరం మన బుద్ధిని ఆధారము చేసుకుంటున్నాం. నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకునవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. నువ్వు జ్ఞాని, నాకన్నీ తెలుసు, నాకన్నీ బాగా అర్థమవుతాయి, నేను స్వంతంగా చేసుకోగలను అని నువ్వు అనుకునవద్దు.
మనము జ్ఞానులము కాదు. ఎలోక జ్ఞానము దేవునికి వెర్రితనము కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా స్వబుద్ధిని ఆధారము చేసుకొనక ఆయన యొక్క వివేచన శక్తి మనకు కావాలని మనము దేవుణ్ణి అడిగే వారిగా మనం ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథము 2వ అధ్యాయం, యెహోవాయే జ్ఞానం ఇచ్చువాడు. తెలివి ఆయన దగ్గర నుంచే మనకు అనుగ్రహింపబడుతుంది. మన తెలివి ఇహలోక సంబంధమైన తెలివి, ఆ తెలివి ద్వారా మనం ఏమీ చేయలేం. కాబట్టే ఆ పరలోకపు దేవుణ్ణి మనం అడుగుదామా? దేవా, నీ యొక్క జ్ఞానము నాకు ఈ ప్రభువా. ఇదిగో సామెతల గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనంలో పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. పరిశుద్ధ దేవుడు ఏమై ఉన్నాడని తెలుసుకోవడానికే అది తెలివియు వివేచనకు ఆధారముగా ఉందంట. ఈరోజు ఏ తెలివితో నువ్వు, ఏ జ్ఞానముతో నువ్వు ముందుకు వెళ్తూ ఉన్నావు? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క జ్ఞానము గొప్పది. దేవుని యొక్క జ్ఞానము గొప్పది. ఈరోజు నీ నా జ్ఞానము ద్వారా మనం ఏం చేస్తుంటాం? యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనమును అనుసరించి వారందరూ మంచి వివేకము గలవారు. వివేకము గలవారిగా, వివేచన కలిగిన వారిగా మనం ఉండాలంటే మనము ఆయన శాసనములను, పౌలంటాడు కదా, నేను చెప్పిన మార్గములలో శాసనములను కట్టడలను అనుసరించినప్పుడే వివేచన కలుగుతుంది. ఈరోజు నేను నువ్వు ఆయన శాసనములను, ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను మనం మరి అనుసరించి నడుచుకున్నప్పుడు మనము జ్ఞానము కలిగిన వారిగా, వివేచన కలిగిన వారిగా, బుద్ధిమంతులుగా ఈ భూమి మీద మనము బ్రతకగలుగుతాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యవనస్తులైన వారు కొంతమంది ఉన్నారు. ఆ యవనస్తులైన వారు ఏ రీతిగా దేవుని పనిని చేశారో మనం చూద్దామా? ఆ యవనస్తులు బలమైన వారిగా మనం చూస్తున్నాం. ఆ యవనస్తులు దేవుని కార్యాలను చేసిన వారిగా మనం చూస్తాం. ఆ యవనస్తులు జ్ఞానము కలిగిన వారిగా దేవుని సన్నిధిలో ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎవరు ఆ యవనస్తులు అనగా, దానియేలు గ్రంథము 1వ అధ్యాయము మళ్ళీ 17వ వచనములో ఆ నలుగురు బాలురు దేవుడు వారికి జ్ఞానము, సకల శాస్త్ర ప్రవీణతయు వివేచనయు అనుగ్రహించెను. మరియు దానియేలు సకల విధములకు దర్శనములను స్వప్న భావములను గ్రహించి తెలివిగలవాడై ఉండెను. బబులోను రాజ్యానికి బానిసలుగా వెళ్ళిన ఈ నలుగురు బానిసలుగా ఉంటున్న యవనస్తులు దేవుని ఆత్మ చేత నింపబడిన వారిగా, దేవుని ఆత్మ వారిలో కార్యము చేస్తున్నందున దేవుని యందు భయభక్తులు కలిగా నిలిచారు కాబట్టి ఆయన శాసనములను, ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్నారు కాబట్టే వారికి జ్ఞానము, సకల శాస్త్ర ప్రవీణతయు వివేచనయు దేవుడు వారికి అనుగ్రహించి ఆ యొక్క స్థానంలో నిలబెట్టాడు. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ జ్ఞానం మనం కలిగి ఉన్నాం? ఏ వివేచన మనకు తెలుసు? ఎలోక సంబంధమైన వాటిని గురించి ఆలోచిస్తూ ఆ వివేచన మనం కలిగి ఉంటది వ్యర్థం. ఇక్కడ దానియేలుకు కలల భావము చెప్పడానికి, దర్శనాలు చూడడానికి, వాటి అర్థాలు చెప్పడానికి జ్ఞానము, వివేచనను దేవుడు అనుగ్రహించాడే. అదే దేవుడు మారని దేవుడు కదా. ఆయన నీలో కూడా కార్యము చేయాలని ఆశపడుతున్నాడు కదా. ఒకవేళ నువ్వు మర్చిపోయావేమో, తెలివి జ్ఞానము ఇచ్చే ఆత్మ అనగా పరిశుద్ధాత్ముడు ఎవరినైతే యేసుక్రీస్తు ప్రభుని మరణములో నుండి లేపాడో అదే ఆత్మ నీ యొక్క నిర్జీవమైన బ్రతుకుల్లోనికి, అజ్ఞానమైన నీ బ్రతుకుల్లోనికి ఆయన తన జ్ఞానమును మనకు అనుగ్రహించి ప్రతి విధమైన దుఃఖమును, ప్రతి విధమైన శోధనను, ప్రతి విధమైన బలహీనతను, ప్రతి విధమైన దానిని ఎదుర్కొని ఒక మంచి సైనికునిగా పోరాటము చేయడానికి, ఆయన మార్గంలో నడవడానికి ఆ వివేచన దేవుడు మనకు అనుగ్రహించి అనేక విషయాలలో మనము ఫలము కలిగిన వారిగా, విజయాలు పొందుకున్న వారిగా, మరి పౌలు కోరినట్టుగా తిమోతి మంచి సైనికుని వలె దేవుని కొరకు పనిచేసేవారిగా ఉండాలని ఆశపడినట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు మనము కూడా ఆ స్థితిలో గుండా వెళ్ళి అనేకమైన బహుమతులు పొందుకొని వివేచన శక్తి కలిగిన వారిగా, జ్ఞానము కలిగిన వారిగా, దేవుని కొరకు పనిచేసే వారిగా మనం ఉండాలని ఉదయకాలము కోరుకుంటూ ఉన్నాడు. మరి ఈరోజు నేను నువ్వు ఏ రీతిగా ఉండాలని ఆశపడుతూ ఉంటున్నాం? మనం ఆలోచనలు ఎన్నో చేస్తాం, మన జ్ఞానం ఎక్కువ అనుకుంటాం, కానీ ప్రయోజనమేమి? ప్రయోజనమేమి? ఎలోక జ్ఞానం దేవునికి వెర్రితనం. పరలోక జ్ఞానముతో, వివేచనతో, ఆలోచన శక్తితో దేవుడు మనల్ని నింపాలని, గూఢమైన మర్మాలను, గొప్ప కార్యాలను దేవుడు ఏదైతే చేయాలనుకున్నాడో వాటిని మనకు బయలుపరిచినట్టుగా మనము అట్టి వివేచన శక్తి కావాలని దేవుణ్ణి అడగాలి. కలలు వస్తే, దేవా కలలు వచ్చాయి, నాకు అర్థం కాలేదనే వాళ్ళే చాలా మంది. ఎందుకంటే వివేచన శక్తి లేదు. నీ సొంత వివేచన, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటున్నావు. కాదు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క వివేచన కావాలని, పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయము చేయాలని, పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు నాకు కావాలని, పరిశుద్ధాత్ముడు నాలో ఉండి కార్యము చేయాలని ఆశపడిన వారిగా అన్నట్టయితే, ఆయన చెప్పిన మాటలు, అనగా యేసయ్య చెప్పిన మాటలను అన్నిటినీ ఆలోచించి అన్ని విషయములందు ప్రభువును అడుగుదాం. ప్రభువా, నాకు వివేచన అనుగ్రహించు, నాకు జ్ఞానం అనుగ్రహించు, నాకు తండ్రి నాయన మీరు కార్యమును చేయండి ప్రభువా. నైనా మనుషులను తెలుసుకోలేకపోతున్నాను, వాక్యాన్ని తెలుసుకోలేకపోతున్నాను, నా పరిస్థితి ఏమో తెలుసుకోలేకపోతున్నాను. వివేచన శక్తి, అండర్స్టాండింగ్ కెపాసిటీని నాకు దయచేయి ప్రభా. నా స్వబుద్ధిని ఆధారం చేసుకోనకుండా నీ మీద నేను ఆధారపడినట్టుగా నాకు సహాయం చేయని ఉదయకాలం దేవుణ్ణి అడుగుదామా? అడిగిన వారి ఆశలను తీర్చగలిగిన దేవుడు కదా నాయనా. ఇదిగో అడిగితే ఆయన ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు. ఈ ఉదయకాలం నువ్వు అడుగుతూ ఉంటే ఆయన చూసి ఊరికే ఉండే దేవుడు కాదు, కానీ నీకు సహాయము చేసే దేవుడు. పౌలు తన యొక్క శిష్యుడైన తిమోతిని హెచ్చరించినట్లు ఈ ఉదయకాలమున పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు వాక్యము ద్వారా. ఇదిగో అన్ని విషయముల యందు ప్రభు నీకు ఆ యొక్క వివేచన అనుగ్రహించును. ఆయన అనుగ్రహించే దేవుడు. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే ఎక్కువ దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉంటే నువ్వు దానిని గ్రహించలేక నువ్వు దేవుని దగ్గర నుంచి పొందుకోలేకపోతుంటున్నావు. కాబట్టి ఉదయకాలంలో దేవుని అడుగు. నీ ఉద్యోగ స్థలంలో, నీ చదువులు, నీ వ్యాపారము, నీ కుటుంబంలో, నీ సంఘములో ఎక్కడైతే నువ్వు ఉన్నావో, ఎక్కడైతే నువ్వు పని చేస్తున్నావో, దేవుని కార్యాలను తెలుసుకోవడానికి దేవా నాకు నీవు వివేచన శక్తిని అనుగ్రహించు, వివేచనము నాకు అనుగ్రహించు ప్రభువా. నైనా నాకు నీ కృపను అనుగ్రహించు, నేను తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలని నువ్వు అడిగినప్పుడు ఖచ్చితంగా ఆయన ద్వారాలను తెరుస్తాడు. వివేచనను, జ్ఞానమును నీకు కుమ్మరిస్తాడు. సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానమును ఆయన నీకు ఇవ్వడా? దానియేలు, షద్రకు, మెషక్, అబేద్నెగో యవనస్తులకు ఇచ్చిన జ్ఞానము నీకు ఇవ్వడా? యోసేపు జ్ఞానం ఇచ్చిన దేవుడు నీకు ఇవ్వడా? తిమోతికి జ్ఞానం ఇచ్చిన దేవుడు నీకు ఇవ్వడా? ఖచ్చితంగా ఆయన ఇచ్చే దేవుడు, పక్షపాతము లేని దేవుడు. అడిగినప్పుడు ఆయన చేస్తాడు. కాబట్టి ఈ దినమున అన్ని విషయముల యందు ప్రభువు నీకు వివేచన అనుగ్రహించి అన్ని విషయాలలో నుండి నువ్వు బయటికి ఎలా రావాలో ఆయనే నేను మార్గములను చూపిస్తాడు. కాబట్టి ఆయన మీద ఆధారపడి ముందుకు వెళ్తే ఆయన గొప్ప కార్యాలను మనం చూడగలుగుతాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. రెండో తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం ప్రకారం అన్ని విషయముల యందు నానా, అన్ని విషయాలు ప్రభా, ఏ విషయము కూడా వదలకుండా అన్ని విషయముల యందు ప్రభువా నీవు మాకు నైనా వివేచన అనుగ్రహించి అర్థము చేసుకునే శక్తిని నైనా జ్ఞానమును అనుగ్రహిస్తావని మేము నమ్ముతూ ఉంటున్నాం. తండ్రి నైనా, పునరుత్థాన శక్తి ద్వారా మరణంలో నుండి యేసయ్యను లేపిన ఆత్మ అయిన దేవా, ఈరోజు ఉదయకాలమున తండ్రి నైనా మా ఆత్మలను లేవనెత్తు ప్రభువా. నిన్ను గ్రహించే శక్తిని మాకు దయచేయి. మీ మాటలను గ్రహించే శక్తిని మాకు దయచేయి. జ్ఞానమును మాకు దయచేయి. జ్ఞానము కొదువుగా ఉంటే రమ్మన్నావు, అడగమన్నావు, అడుగుతుంటున్నాం. జ్ఞానమును వివేచనను మాకు దయచేసి మీ సేవలో మిమ్మల్ని వాడుకోవడానికి మాకు సహాయం చేయమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.